నిజాంపేట మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయుల కొరత ఉండడంతో పాఠశాలకు ఉపాధ్యాయులు నియమించాలని విద్యార్థులు మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాఠశాలలో 250 మంది విద్యార్థులకు ముగ్గురే ఉపాధ్యాయులు ఉండడంతో విద్యను కోల్పోతున్నామని విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు.
తరగతి చదువుతున్నాను. మా స్కూల్ పేరు ఎంపీపీఎస్ నిజాంపేట్. మాకు ఉపాధ్యాయులు లేరు. దయచేసి మీరు మాకు ఉపాధ్యాయులను పంపించండి. ఇదే మేము మా విద్యార్థులందరూ మేమందరం కోరుకుంటున్నాం.
నేను 5వ క్లాస్ చదువుతున్నాను. ఎంపీపీఎస్ నిజాంపేట్. మాకు టీచర్స్ లేరు, ముగ్గురు టీచర్స్ ఉన్నారు. మరి ఇంకా టీచర్స్ కావాలని కోరుకుంటున్నాం. టీచర్స్ ముగ్గురు ఉన్నారు. ఇప్పుడు ఇంకా టీచర్స్ కావాలని, ఇంకా 8 మంది టీచర్స్ కావాలని కోరుకుంటున్నాము.
ఇంకా 230 మంది.
ఇంకా 230 మంది ఉన్నాము. ఇప్పుడు 8 మంది టీచర్స్ కావాలని కోరుకుంటున్నాము. యొక్క స్టడీ మంచిగా జరుగుతలేదు. అధికారులు పంపించండి.
ఉపాధ్యాయ కొరత చాలా ఉన్నది. మొత్తము 230 మంది స్టూడెంట్స్కి కలిపి ముగ్గురు మాత్రమే టీచర్లు ఇక్కడ విద్యాబోధన జరుగుతుంది. కావున క్లాసులు సరిగా జరగటం లేదు. విద్యార్థులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి అధికారులు స్పందించి ఇక్కడ ఈ 230 మంది విద్యార్థులకు కావలసిన 8 మంది టీచర్లను నియమించగలరని.
స్కూల్ ప్రైమరీ స్కూల్లో టీచర్స్ లేరు. 8 మంది టీచర్స్ని పంపించగలరని పై అధికారులను కోరుతున్నాం. టీచర్స్కి ముగ్గురు మంది టీచర్సే ఉన్నారు. ఆ టీచర్స్ని 8 మంది టీచర్స్ని పంపిస్తే పిల్లలు స్టడీ బాగా చదువుకోగలుగుతారని మేము అనుకుంటున్నాం. లేరు. ఉపాధ్యాయులను పంపించగలరని అధికారులను కోరుతున్నాం. స్టడీ బాగా లేదు పిల్లలకి. 8 మంది పిల్లలు కావాలి, టీచర్స్ కావాలి. అందుకోసమని అధికారులను పంపించగలరని.